దేవుడు ఉంటే నాకు చూపించు ఏంటంటావు ఈ మహా అజ్ఞానుల పని దేవుడు ఉన్నాడా ఎక్కడున్నాడు చూపించు ఏడున్నాడు చూపించు ఇప్పుడే చూపించు నమ్ముతా అన్నాడు ఓకే వెరీ గుడ్ మంచి ప్రశ్నే మరి నువ్వు ప్రశ్న వేసినప్పుడు నేను ప్రశ్న వేయరు కదా నా ప్రభు కూడా ఆయన వద్దకు వచ్చి నువ్వు ఎందు నిమిత్తం ఇలాంటి కార్యాలు చేస్తున్నారంటే ప్రభు అన్నాడు నేను మిమ్మల్ని ఒక ప్రశ్న వేస్తాను దానికి జవాబు చెబితే దీనికి జవాబు చెప్తాను అన్నాడు అనలేదా అందుకనే నేను ప్రశ్న వేస్తాను నీ ప్రశ్న ఏమిటి దేవుడుంటే చూపించండి మేము నమ్ముతాం అన్నాడు ఓకే బాబు గోపర్ణ్ గారు గుడ్ క్వశ్చన్ ఐ విల్ ఆన్సర్ టు యూ రెడీ టు సి చూడండి అలాంటి వారిని అడుగుతున్నా బాబు గోకర్ణ్ణి గారు మీ తలలో మెదడుందా ఏమిటి నా ప్రశ్న ఇప్పుడు బాబు గోగుజ్ఞాన్ గారు అంటారు నా తలలో మెదడు లేక ఏముంది అంటాడు ఓకే నీ తలలో మెదడు ఉంటే నాకు చూపించు అంటాడు ఒక్క నిమిషం జాస్వాడ్యాలి గారు గారని వెంటనే ఇలాంటివి తీసుకొని ఫటా అని కొట్టుకొని ఇదిగో చిన్న మెదడు ఇదిగో పెద్ద మెదడు అని చూపిస్తాడా ముందు రెండు దెబ్బలుగా ఆయన పోతాడు ఆ రక్తం చూసి నేను పోతా అవునా అట్ట కుదిరితే నేను చూపినా అన్నాడు అనుకో అయితే నీ తలలో మెదడు లేదుగా నమ్ముతాను నేను ఎందుకు నమ్ముతాను ఆయన తలలో మెదడు చూపించలేదు కాబట్టి ఆయన ఆయన తలలో ఉన్న మెదడు చూపించే శక్తి ధైర్యము సామర్థ్యం లేదు కాబట్టి ఆయన మెదడును నేను చూడలేదు కాబట్టి బాబు గోగునే గారి తలలో మెదడు లేదు మెదడు లేని బాబు గోగునే గారు పెద్ద మెదడు చిన్న మెదడు లేని బాబు గోగుజ్ఞాని గారు ఏమో ఎలా అన్నావు అని అనుకో నువ్వు చూపించలేదుగా నేను నువ్వు చూపిస్తే నమ్ముతా అంటే ఆ బ్యాచ్ మీ బ్యాచ్ అంతా మీ తలలో మెదడు ఉందని చూపిస్తే నేను నమ్ముతాను లేకపోతే మీరు మెదడు లేని బ్యాచ్ అని నేను నమ్ముతా వాళ్ళ జన్మలో చూపించలేదు అవునా కానీ అలాగా నీ బాబు గోకినాని గారు మెదడు లేదా నా దేవుడు మెదడు ఆయన కూడా ఇచ్చాడు చిన్న మెదడు పెద్ద మెదడు ఇచ్చాడు ఆయన ఆయన తెలుసు బాబు గోకినేని గారిని ఆయన లాంటి వారిని భూమి మీదకి పంపితే ఆయన ఆయన ఆయనను నిర్మించిన వాళ్ళను నిర్మించిన సృష్టికర్త మానవ నిర్మాణకుడు గుండెల మీద కొడతా తెలుసా అయినా పంపించాడు నా దేవుడు నీ జ్ఞానం ఎంత చూద్దామని పంపించాడు చూపిస్తారు వాళ్ళు వాళ్ళ తలలో మెదడు ఏ రోజు కూడా చూపించలేదు అలాగని వారి తలలో మెదడు లేకుండా పోయిందా ఉంది కదా వాళ్ళ తలలో నేను మెదడు లేదు నేను నేను నమ్ముతున్నాను అంటే నన్ను ఏమనుకుంటారు ఏమనుకుంటారు నిజమే కదండి ఆయన తలలో మెదడు చూపించదు కాబట్టి ఆయన నమ్మడం నిజమే కొంతమంది వాడు మెంటలో వచ్చిందని కొంతమంది ఈ రెండు వర్గాలు ఉంటే ఉండవా అవునా ఇప్పుడు బాబు గోగు గారో లేదా అలాంటి మెదలు లేని వారో మెదడు ఉందని చూపించాలంటే ఎక్కడికి వెళ్ళాలి ఎంఆర్ఐ స్కానింగ్ స్క్యానింగ్ దగ్గరికి వెళ్ళాలి ఎంఆర్ఐ స్కానింగ్కి వెళ్తే వాళ్ళకి స్కానింగ్ పెట్టి బాబు ఇదిగో పెద్ద పెద్దమెదడు నీ చిన్న మెదడు స్క్రీన్లో చూపిస్తాను అవునా నేను నమ్ముతున్నానండి ఆయన మెదడు ఉంది పెద్ద మెదడు ఉంది చిన్న మెదడు ఉంది కాకుండా పని చేయట్లే వాళ్ళకే బాబు గోగు నేను గారు నేను నమ్ముతున్నాను నీకు మెదడు ఉంది ఆ సైన్స్ సిద్ధాంతాన్ని నమ్మి సైన్స్కి మూల కారుడ కారకుడైన దేవుణ్ణి విడిచిపెట్టి ఆ బ్యాచింగ్ చదువుతున్నా అవునండి మీకు మెదడు ఉందని నమ్ముతాను నమ్మనా నమ్ముతాను అవునా ఇప్పుడు అలాగే దేవుణ్ణి నాకు చూపించు అన్నావు అనుకో నువ్వెలా మెదడు ఉంది నీలో ఉంది మెదడు చూపించలేవు నువ్వు ఇప్పుడే చూపించమంటే నేను కూడా ఇప్పుడే చూపించలేను కానీ చూపించడానికి మార్గం చెప్తా ఏమిటో తెలుసా నీ మెదడు ఉందని నిరూపించుకోవడానికి డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఎంఆర్ఐ స్కానింగ్ స్కానింగ్ దీపించి నీ మెదడు ఉందని నిరూపించుకున్నట్లు ఇదిగో దేవుడు ఉన్నాడు నీకు ఈ క్షణమే కనపడాలి అంటే రా రా సర్వ శాస్త్రాలు కలిగిన సర్వ నిర్మాణం కలిగిన సర్వ జాతుల పుట్టుక మూలమైన మానవ ఆధార భూతుడైనా మహనీయుడైనా మహాదేవుడైనా సతాన్ని పాపాన్ని ఓడించి మరణాన్ని చేయించి నాలో పాపం ఉందని ఎవడైనా చెప్పగలడా మీలో పాపం లేదని ఎవడైనా చెప్పగలడని ప్రపంచానికి సృష్టికర్త విషయంలో మానవ నిర్మాణముడి విషయంలో పాపం విషయంలో సభ ఏకైక మహనీయుడు కనపడతాడు నువ్వు అడిగే దేవుడు ఈ బైబుల్ గ్రంథంలో కనపడతాడు ఆయన నీకు దేవుడు కనపడాలంటే బైబిల్ దగ్గర రా బైబుల్ చదువు నీ క్షణాల్లో దేవుడు కనపడతాడు ఇప్పుడు నువ్వు మెదడుందని ఎంఆర్ఐ స్నానం దగ్గర చూపించిన నేను నమ్మలేదు అనుకో ఇప్పుడు ఎవడు తేడా ఎవరు తేడా మెదడు ఉందని నిరూపించుకున్నవాడా లేదా మెదడుందని డాక్టర్ చూపించిన ఆయన మెదడు ఉందని చూపించిన నమ్మనవాడా మురుకుడు నమ్మనివాడే కదా ఇక నువ్వు బైబుల్ చదువు నా దేవుడు క్షణంలో నీ కనపడతాడు అర్థమవుతాడు నీతో మాట్లాడతాడు నువ్వు అది దైవ స్వరంగా గుర్తుపడుతూ నీ అంత మూర్ఖుడు ఎవడు ఉండగలడు అవునా రెండోది బాబు గోవినేని గారు ఆయన బ్యాచ్ సూర్యుడు చుట్టూరు భూమి తిరుగుతున్నాడు అని నమ్ముతారు అవునా మనము నమ్ముతాం నేను అంటాను భూమి గుండ్రంగా తిరగట్లేదంటే ఊరిక భూమి గుండ్రంగా తిరుగుతుంది మేము సైంటిస్టులు అంటే తిరుగుతుందా నాకు చూపి ఇప్పుడే చూపి ఏమంటాను నేను నాకు ఈ క్షణమే తిరగడం కనపడాలి అది అట్ట కనపడితే నువ్వు తిరగడం భూమి గుండ్రంగా తిరుగుతుందని నేను అడిగినప్పుడు నువ్వు చూపించలేకపోతే భూమి గుండ్రంగా తిరగట్లేదు కన్ఫర్మ్ అని నేను నమ్ముతాను అవునా నేను అడుగుతున్న ప్రపంచంలోని శాస్త్రవేత్తలైనా బాబు గోగినేని గారైనా ఆయన బ్యాచ్ నన్ను అడుగుతున్నాను భూమి గుండ్రంగా తిరుగుతుందని నమ్మే మీరు నేను ఈ క్షణం అడుగుతున్నాను నాకు ఈ క్షణమే లేదా ఒక పది రోజులకైనా వంద సంవత్సరాలకైనా అన్ని సంవత్సరాలు సృష్టి ఉండదులే పది రోజులు తీసుకో ఈ పది రోజులు ఇదిగో భూమి గుండ్రంగా తిరుగుతుందో చూడరా ఇదిగో మీద తిరుగుతుంది చూపించగలుగుతారా చూపించగలుగుతారా చూపించలేదు కాబట్టి భూమి గుండ్రంగా తిరగట్లేదు నేను నమ్మేననుకోను కొంతమంది అంటారు జాషువా డ్యాన్ గారు వేసిన ప్రశ్న కరెక్టే భూమి గుండ్రంగా తిరుగుతుందని నమ్మే బాబు భోగి ఆయన బ్యాచ్ లాంటి వారు ఆ సిద్ధాంతం నమ్మే వాళ్ళందరూ నిరూపించలేదు కాబట్టి జా డ్యానల్ గారి వాదన కరెక్ట్ అనుకునే బ్యాచ్ రెండో బ్యాచ్ ఏ ఉరుకో మైండ్ పోయిన మాట్లాడితే జాషువా డ్యాన్యలు భూమి గుండ్రంగా తిరగట్లేదా తిరుగుతుంది అదే అడుగుతుంది ఆయన కూడా తిరుగుతూ చూపించమన్నాడు బాయ్ తిరుగుతుంది ఆ నమ్మితే అంత నమ్మకపోతాను అనే బ్యాచ్ ఒకటి మూడో బ్యాచ్ ఉంటారు నిజమే వీళ్ళు చెప్పేది నిజమే ఆయన వాళ్ళు చెప్పేది నిజమే ఇప్పుడు జాస్వాడ్యాల గారికి భూమి గుండ్రంగా తిరగడం చూపించు అంతే కదండి అదే నా సమస్య రా చూపిస్తారా అని సైన్స్ దగ్గరకు తీసుకెళ్తాడు ఎక్కడ తీసుకెళ్తారు సైన్స్ వద్దకు తీసుకెళ్ళి సైన్సిస్టుల వద్దకు తీసుకెళ్ళి భూమి గుండ్రంగా తిరిగే ఆ డిపార్ట్మెంట్ ఆ భూమి గుండ్రంగా తిరుగుతుందని ఆ పరికరాలు కలిగిన ఆ భూమిలోకి తీసుకెళ్ళి అయ్యా భూమి గుండ్రంగా తిరుగుతుందని నేను చూపిస్తేనే నమ్ముతాడంటే ఒకసారి చూపించండి అంటే అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు తెలుసా సైన్స్ క్రమం చొప్పున భూమి ఎలా గుండ్రంగా తిరుగుతుందో సూర్యుని చుట్టూ అనేది చూపిస్తారో చూపించడా ఇప్పుడు చూపించిన తర్వాత నేను నమ్మాలా వద్దా నమ్మకపోతే మురుక్కున్నా మంచినా అవునా అట్లాగే నేను చెప్పేవన్నీ అన్ని శాస్త్రాలకు పరమశాస్త్రం వైబుల్ శాస్త్రం నీ ముక్కు నీ కళ్ళు నీ పళ్ళు నీ చేతులు నీ ఎముకలు నీ గుండె నీ లివరు నీ కిడ్నీలో సమస్తము ఎలా తయారు చేశాడో సమస్త శాస్త్రాలకు ఒక్కొక్క శాస్త్రవేత్త అవసరం డాక్టర్లకు ఒక మనిషిలో బాడీలో ఉన్న పార్ట్లకి అన్ని పార్ట్లకి ఒక వైద్యులే ఉండడు కన్నుకు ఒక డాక్టర్ ముక్కు ఒక డాక్టర్ చెవికి ఒక డాక్టర్ పళ్ళకు ఒక డాక్టర్ నాలుగు ఒక డాక్టర్ గుండెకి ఒక డాక్టర్ లివర్కి ఒక డాక్టర్ కిడ్నీకి ఒక డాక్టర్ కాళ్ళకు ఒక డాక్టర్ చేతులకు ఒక డాక్టరు నోటికొక డాక్టరు కదా తనలో మెదడుకు ఒక డాక్టరు ఇంతమంది డాక్టర్లు ఎంతమంది ఉండరు ఒక్కొక్క బాడీకి ఎంతమంది డాక్టర్లు అవసరం చూడు ఆఫ్టర్ ఆల్ నా దేవుడు నిర్మించిన మానవుడి బాడీకి ఎంతమంది డాక్టర్లు బడి చేస్తున్నా కానీ వాళ్ళ రోగాల్ని తగ్గించలేకపోతున్నారు ఆపలేకపోతున్నారు ఒక బాడీలో ఉన్న అవయవాల కోసం బాగు చేయడం కోసం వివిధ విభాగాల్లో డాక్టర్లు చదువుతున్న ట్రీట్మెంట్ చేసే వారు గొప్ప అన్ని కలిపి ఒక బాడీలో పెట్టిన పరమ శాస్త్రం గొప్ప ఏ పాటనైనా మొట్టగలడాయన ఆయన తాగితే ఈ భూ ప్రపంచంలో ఉన్న వైద్యుల వల్ల గాని రోగాలు సైతం రెప్పపాటలో మాయమైపోతాయి ఏ డాక్టర్ అయినా బాబుగోపి నేను గారు వినో ఏ డాక్టర్ అయినా ఒంటిలో కంఠంలో ఊపిరి ప్రాణం ఉన్నప్పుడే గుండె కొట్టుకుంటున్నప్పుడే నాడి పని చేస్తున్నప్పుడే రక్త రక్తము స్రవిస్తున్నప్పుడు మాత్రమే ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతారు లేకపోతే చనిపోయారు డెడ్ బాడీని ఎత్తగలమని చెప్తారు కానీ నేను నమ్మిన సృష్టికి అర్థ మానవ నిర్మాణకుడు పాప పరిహారకుడు లోకరక్షకుడు స్వర్గాధిపతి రాజులకు రాజు ప్రభులకు ప్రభు మహాధనుడు మహాదేవుడు రెండో రాకుండా రాబోకున్న స్వర్గాధిపతి అని చనిపోయి నాలుగు రోజుల నుండి సమాధానం బయటకిర్రా అంటే ప్రేత వస్త్రాలతో సహం తైతం బయటకు వచ్చాడు అది నా దేవుని పిలుపుకున్న ఒక తల్లి ఏకైక కుమారుని కోల్పోయి నలుగురు తన బిడ్డ చనిపోతే పాడి పోచుకుని వెళ్తే ఆ తల్లి ఎందుకు కనికిరబడి పాడిని మాత్రం తక్కువ లేచి కూర్చున్న శక్తి కలిగిన హస్తమున దేవుని హస్తము దేవునికి ఒక బిడ్డను కోల్పోయిన తల్లిదండ్రులు అల్లాడిపోతుంటే మేడగది మీదకి వెళ్ళి బాపు గోగిలే లాంటి అల్ప అవిశ్వాసం బయటికి నెట్టేసి చిన్నదాని లే అంటే లేచి కూర్చొని ఆహారం అంతే అది నా దేవుని ఏ స్వరానికి గుంటోడా రా నా కుమారుడు నా కుమార్తె లేచి నడుపో అంటే పరిగెత్తాడు నా దేవుని మాటకి శక్తి నా దేవుని చేతికి శక్తి నా దేవుని పాదాలకు శక్తి నా దేవుని చూపుకు శక్తి నా దేవుని నీడకు శక్తి దేవుని వస్త్రాలకు శక్తి సమస్తము శక్తి ఆ శక్తి మానవుని గుర్తించలేదు కాని ఈ సృష్టి గుర్తించింది సృష్టిలో ఉన్న సమస్తము గుర్తించి ఆయనకు లోబడి ఆయన మహిమపరిచా అవునా అట్లాగే నేను చెప్పే సకల శాస్త్రాలు నీకు బైబులే బైబుల్ దేవుడే చేశాడంటే బైబిల్ చదువు బైబుల్ చదువు చదివిన తర్వాత చెప్పు అవునా ఒకటి విస్ఫోటన వలన సృష్టి జరగలేదని నిరూపించాము దేవుని వాక్కు వలన ఆయన అనుకోని పలికడు క్రమంగా ఏర్పడింది రెండు కోతు నుండి మానవులు పుట్టాడని నీ అజ్ఞానం మానవ జాతిక ఆయన పోలిక ఆయన స్వరూపం ఆయన ఊపిరినిచ్చాడు దేవుడిని స్వరూపం దేవుని పోలిక దేవుని ఊపిరినిచ్చాడు అనేది బైబిల్ చెబుతుంది అది మా జ్ఞానం ఇది మెరిట్టుకుందా అది మెరిట్టుకుందా కోతి నుండి వచ్చాడు మానవుడు అనేది మెరిట్గా ఉందా లేదు దేవుని నుండి దేవుని పోలిక దేవుని స్వరూపాన్ని ధరించుకొని వచ్చాడు మానవుడు అంటే ఇది మెరిట్గా ఉందా అవునా విస్ఫోటన వలన సృష్టి జరిగింది అన్నది మెరిట్గుందా లేదు దేవుని వలన క్రమంగా మొదటి రోజు రెండో రోజు మూడో రోజు నాలుగో రోజు ఐదో రోజు ఆరో రోజు చేసిన దానిని బట్టి సృష్టి అనేది మెరిట్ కొందా కదా అవునా కదా దేవుడు లేడు అని నమ్మి దేవుడిని పక్కన పెట్టే వాళ్ళు క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అని నమ్మటం ఎంతకంటే విరుద్ధం ఏమైనా ఉందా అజ్ఞానం ఏమైనా ఉందా దమ్ముంటే ఆ పేరు తీసేసి మాట్లాడండి నేను చెప్పేవి ఉన్నాయో లేవో నీకు తెలియాలంటే రా బైబిల్ పట్టుకో చదో మేము ఏం కాదు ఎర్రోడివి నీవు నీ బ్యాచ్ ఆమె ఇప్పుడు చెప్పండి లోపం దృష్టిలో ఆయన జ్ఞానమా జ్ఞానం కాదా జ్ఞానమో కాదా కానీ మన దృష్టిలో అది అజ్ఞానం అజ్ఞానం అది కదా వాళ్ళ జ్ఞానానికి మన జ్ఞానానికి వాళ్ళ బలానికి మన బలానికి వాళ్ళ తెలివికి మన తెలివికి చాలా తేడా ఉంది వాళ్ళు కన కళ్ళ ముందు కనబడేవే నమ్మగలిగిన శక్తి అంత అంతవరకు వాళ్ళ పరిధి మనం మనకైతే కళ్ళ ముందు కనపడనివి కూడా చూసాము నమ్మేము దానికోసం త్యాగాలకై తెగించి అనేకమైన హింసలు శ్రమలు పడుతూ ఓర్చుకుంటూ సహిస్తూ చూడని దానికోసం వెళ్ళని దానికోసం ముందుగానే సిద్ధపడి ఆ దైవ రాజ్యం చోటు కోసం పరిగెడుతున్న మనమే మహా మేధావే దేవు ప్రపంచ మేధావులు ఎవరైనా ఉన్నారంటే యేసుని నమ్మిన నేను నేను కాలు రేపు చెప్తా యేసును బట్టి నన్ను బట్టి నా యేసును బట్టి ఇది లోహజ్ఞానం గురించి ఎంత చెప్పుకుని ఇలాగే కనపడతాయి వాళ్ళే ఇకపోతే అసలు విషయానికి వస్తా ఎన్నో విషయాలు చెప్పాలనుకున్నా మనం చదువుకున్న విషయం ఏమిటి జ్ఞానం గలవాడు బలవంతుడుగా ఉంటున్నాం ఇప్పుడు చెప్పండి ఈ లోహ జ్ఞానం బలవంతులుగా ఉండారా బలహీనులుగా ఉన్నారా ఎందును బట్టి దేవుణ్ణి తెలుసుకోవాలి వాళ్ళు ఇంకా అదే వాళ్ళ బలహీనత అంతే అంతేనా మనం దేవుణ్ణి తెలుసుకున్నాం మనం బలవంతులే మన జ్ఞానం ఏ జ్ఞానం దైవజ్ఞానం మన జ్ఞానం అంటానికి గుర్తిమని తెలుసా సామెతుల గ్రంథం తొమ్మిదవ అధ్యాయం పదే వచ్చినములో యహోవా ఎందు వైభక్తులు కలిగి ఉండడమే జ్ఞానము నాకు మూలము ఏందంట ఈ జ్ఞానం ఎలాంటిది సృష్టికర్త ఎందు మానవ నిర్మాణకుని ఎందు పాప పరిహారకుని ఎందు అలాగే స్వర్గాధిపతి ఎందు మరణాన్ని జయించిన దేవుని ఎందు భయము భక్తి కలిగి ఉండటమే ఇదే మహాజ్ఞానం ఆమె భయము భక్తి రెండు కడు లాంటివి ఎలాంటివి రెండు కాళ్ళు లాంటివి రెండు చేతులు లాంటివి పై దవడ క్రింద దవడ లాంటివి రెండు ముక్కుకు రెండు రంధ్రాలు లాంటివి చెవులకు రెండు రంధ్రాలు లాంటివి చిన్న మెదడు పెద్ద మెదడు లాంటివి ఏది భయము భక్తి అన్నాదమ్ములు లాంటివి అక్కా చెల్లు లాంటివి ప్రాణ స్నేహితులు లాంటివి భయం ఉండి భక్తి లేకపోయినా అజ్ఞానివే భక్తుండి భయం లేకపోయినా రెండు ఉండాలి భయం అనగా చేయము అనగా చెడుతనాన్ని విసర్జించటం యథార్థముగా న్యాయముగా నీతిగా బ్రతకటం ఏబు గ్రంథం మొదటి అధ్యాయంలో ఈ మాట మొదటి వచ్చినంలో ఉంటుంది ఊజుదే